రానున్న ఎన్నికల్లో మీకు మేలు చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మరువద్దని కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు. దగదర్తి మండలం అనంతవరం పంచాయతీ మండలంలోని లయన్స్ నగర్, దామవరం తదితర ప్రాంతాల్లో నాలుగవ రోజు ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావుకి మహిళలు హారతులిచ్చి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం వారు మాట్లాడారు. రానున్న ఎన్నికల్లో మీకు మేలు చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మరువద్దని కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు. దగదర్తి మండలం అనంతవరం పంచాయతీ మండలంలోని లయన్స్ నగర్, దామవరం తదితర ప్రాంతాల్లో నాలుగవ రోజు ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావుకి మహిళలు హారతులిచ్చి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం వారు మాట్లాడారు.
కుటుంబం నుంచి నా మాదిరిగా వచ్చి ఈరోజు ఆయన విద్యా సంస్థలు కానీ ఎన్నో రకాలైనటువంటి పరిశ్రమలు పెట్టి వందల మందికి
జగన్మోహన్కి చెప్పండి. ఈ విధంగా చంద్రబాబు నాయుడు ఈ విధంగా చేయటం దుర్మార్గం, అన్యాయం. ఈరోజు ముసలివాడని.
ఈరోజు మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఎదురుగానే మీ అందరి సహాయ సహకారాలతో ఫ్యాక్టరీలు నిర్మించి ఈ అనంతపురం దామవరంలో మన చాలా మందికి ఇక్కడి నుంచి ఉద్యోగాలు ఏర్పాటు చేసే భాగ్యం నాకు కల్పించిన మీ అందరూ కూడా పేరు పేరున సహకరించినందుకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంకా కూడా పారిశ్రామికంగా ఈ ప్రాంతాన్ని మన ఇక్కడ లేఅవుట్ అనంతపురం లేఅవుట్ వేయించాం. కానీ ఆ లేఅవుట్లో చాలా ఖాళీలు ఉండి నేను కూడా మన ఎస్సీ ఎస్టీ యువతకు కూడా చెప్పున్నాను. ఈ మధ్యన నా దగ్గర తీసుకురండి, వాళ్ళ కోఆపరేటివ్ సొసైటీ కింద వాళ్ళకి తగ్గట్టుగా ఏమన్నా మూలధనం కూడా ఏమంటే బిఎంఆర్ ట్రస్ట్ ద్వారా నేను ఏర్పాటు చేసి సహకరిస్తానని కూడా నేను చెప్పడం కూడా జరిగింది. కానీ దయవుంచి ఇక్కడ ఉండేటువంటి యువత కూడా అర్థం చేసుకోండి, మీరు చొరవ తీసుకొని నా ఎదురుగానే కూర్చోండి. ఈ మధ్యన అయితే నేను వారంలో 3 రోజులు ఇక్కడే ఉన్నా మీ ఎదురుగానే మేతర్ ఫ్యాక్టరీలో. కాబట్టి ఇప్పటికే నేను ఇంతకుముందు మీరు కోరిన విధంగా బిఎంఆర్ ట్రస్ట్ ద్వారా మంచినీటి పథకాన్ని ఈడ వాటర్ ప్లాంట్ ఉంది. అదేవిధంగా ఇక్కడ మన ఫ్యాక్టరీ కట్టుకునేటప్పుడు మాకందరు కూడా ఇళ్ల స్థలాలు కూడా కావాలి. మీరు కోరిన విధంగా నా సొంత నిధులతో పొలం కొని ఇళ్ల పట్టాలు కూడా ఇచ్చినటువంటి విషయాన్ని కూడా లేఅవుట్ కూడా దాన్ని లెవలింగ్ చేసినటువంటి విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తూ, మన గ్రామస్తులందరూ అడిగిన తర్వాత మనకి కులదైవమైనటువంటి మన మాతమ్మ దేవస్థానాన్ని కూడా మీరే కట్టించాలని చెప్పినప్పుడు అందరం కూడా దగ్గరుండి మనం పూజ చేసుకొని ఇటీవల కాలంలో మనం ఆ కార్యక్రమాన్ని కూడా నేనే వచ్చాను. దాన్ని రేపు ఎలక్షన్ తర్వాత ఎమ్మెల్యేగా మన ప్రతాప్ రెడ్డి గారు, అదేవిధంగా మా మిత్రుడు, చిన్ననాటి మిత్రుడు, నాతో కలిసి చదువుకున్న వారు, ఇద్దరం కలిసి ఒకే రూమ్ లో ఉన్నటువంటి విజయసాయిరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గౌరవ ముఖ్యమంత్రి తర్వాత అంత స్థానంలో ఉన్నటువంటి విజయసాయిరెడ్డి గారు, నేను కోరిన తర్వాత ముఖ్యంగా మన జగనన్న గారు నెల్లూరుకి సరైనటువంటి అభ్యర్థి అని చెప్పి ఆయన ఇక్కడ ఎంపీ అభ్యర్థికి నిలబెట్టారు. కాబట్టి నాకు కూడా ఈ రాజ్యసభ ఎంపీ రావడానికి ఆయన సహాయ సహకారాలు, జగనన్న ఆశీస్సులు, ప్రతాప్ రెడ్డి గారు వీళ్ళందరూ కూడా నాకు సహకరించిన దాని వల్ల వచ్చింది. కాబట్టి నేను కూడా ఈ ఎన్నికల్లో విజయసాయిరెడ్డి గారి రుణం, అదేవిధంగా ప్రతాప్ రెడ్డి గారి రుణం మన జగనన్నకి గెలిపించే కానుకగా తీసుకోపోయేటటువంటి బాధ్యతగా మీ అందరూ కూడా సవినయంగా తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి మన ప్రాంతాన్ని ఎంతో అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఇక్కడ ఈ మధ్య కాలంలో మన గ్రామంలో ఈ అనంతవరం, దామవరం చుట్టుపక్కల మన పిల్లలందరూ కూడా ఎస్సీలు కానీ బీసీ పిల్లలందరూ కూడా బాగా చదువుకొని నిరుద్యోగులు ఉన్నటువంటి వాస్తవం కూడా నాకు తెలుసు. నా దగ్గరకు వచ్చి గ్రామస్తులు కూడా పెద్దవాళ్ళందరూ కూడా చెప్తా ఉంటారు. నా శక్తి బుద్ధి లేకుండా చాలా మందికి ఇచ్చున్నాను. మన సాయిరెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ నెల్లూరు పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆయన ఇవాళ ఉదయం కూడా దగదర్తి హెడ్ క్వార్టర్స్ లో కార్యకర్తల సమావేశం కానీ పబ్లిక్ మీటింగ్ ఒకటే చెప్పారు, కావలి నియోజకవర్గానికి ప్రత్యేకంగా ఒక ఎలక్షన్ మేనిఫెస్టోని తయారు చేస్తున్నాం. ముఖ్యంగా దగదర్తిలో కేకే గుంటలో కానీ, అనంతవరంలో కానీ, దామవరంలో కానీ పారిశ్రామిక వాడలు ఇప్పటికే గతంలో తెచ్చాం, కానీ ఫ్యాక్టరీలు ఎక్కువ రాలేదు. వాటిల్లో ఫ్యాక్టరీలు తొందరగా వచ్చే ఏర్పాటు చేసుకునే కాకుండా విమానాశ్రయం వస్తుంది. రాబోయేటువంటి 3-4 సంవత్సరాలు నేను చెప్తున్నాను, మీ అందరం కూడా ఈరోజు ఒత్తిడి చేస్తున్నాం. విజయసాయి గారు దానికి పార్లమెంట్ లో కూడా అధ్యక్షుడు, ఈరోజు పౌర విమానయాన శాఖ కానీ టూరిజం కానీ ఆయన అధ్యక్షుడిగా కూడా ఉన్నాడు ఎంపీగా. కాబట్టి మనం తెచ్చుకుంటే చాలా వరకు మనకి నిరుద్యోగ సమస్య తీరేదానికి అవకాశం ఉంది. నేను మీ బిఎంఆర్ గా మీ అందరు కూడా ఇది వాస్తవాన్ని కూడా మీ అందరు కూడా తెలియజేసుకుంటూ, ఇంకా కూడా చాలా ఇక్కడ రామాయపట్నం మన కావలి నియోజకవర్గంలో వస్తా ఉంది, పెద్ద ఓడరే వస్తుంది. దాంట్లో కూడా ఇంకా 2 సంవత్సరాలు అది పనికి కూడా అంటే ఓడలు వచ్చేటానికి కూడా తొందరలో ఏర్పాటు జరుగుతున్నాయి. కాబట్టి ఎవరైనా నిరుద్యోగులు ఉండేవాడికి మెరిట్ మీద అందరికీ చేయలేకపోయినా మెరిట్ అంటే ఉత్తీర్ణత ఉండేవాడికి దానికి ఖచ్చితంగా సహాయం చేస్తామని కూడా సవినయంగా తెలియజేసుకుంటూ, మీ అందరికి కూడా తెలుసు, మాతమ్మ గంగమ్మ సోదరు లాంటి వాళ్ళు మనం అందరం కూడా ఇసుకపల్లిలో కూడా మాతమ్మ దేవాలయం అరుంధతి వాళ్ళు కట్టిస్తున్నాను, ఇంకో గంగమ్మ దేవాలయం కట్టించాను. కాబట్టి ఎప్పుడు కూడా ఎంతో కాలం నుంచి గంగమ్మ మాతమ్మ బిడ్డలుగా అన్నదమ్ములుగా ఉండేటువంటి మీ అందరూ కూడా మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా రేపు మే 13 రాబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యేగా ప్రతాప్ రెడ్డి గారిని హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలిపించండి. ఆయనకి గౌరవ ముఖ్యమంత్రి దగ్గర ఎంతో గౌరవం ఉంది, ఆయనకి మంచి ఉన్నత స్థానం రాబోతా ఉంది. 3 సార్లు మంచి మెజార్టీ మీ దయవల్ల వస్తే, అదేవిధంగా విజయసాయిరెడ్డి గారు కేంద్రంలో ఇప్పటికే చక్రం తిప్పేటువంటి వ్యక్తి మనకి ఎంపీకి వస్తే మేమందరం కలిపి అందులో విష్ణువర్ధన్ రెడ్డి గారు కూడా రేపు ఉదయాన్నే మేము కూడా ఆయన కూడా పార్టీలకు ఆహ్వానిస్తాం. ఆయన కూడా మన వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వస్తున్నారు. ఆయన అభిమానులు కూడా చాలా మంది ఉన్నారు, నాకు తెలుసు. కాబట్టి మేమందరం RPR Ramireddy Pratap Reddy, BMR KVR Katamreddy Vishnuvardhan Reddy, తోడుగా విఎస్ఆర్ విజయసాయి రెడ్డి, నలుగురు ఆర్లు త్రిపుల్ ఆర్ మించి మీ సేవ చేసుకునే దానికి సదా మీ సేవలో ఉంటామని తెలియజేసుకుంటూ మీరు అందరూ కూడా సేవ తీరాలని ఫ్యాన్ గుర్తుకి 2 ఓట్లు వేయాలని చెప్పి కూడా ఒకటి ఎంపీకి ఒకటి ఎమ్మెల్యేకి మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా.
తప్పకుండా ఈరోజు జగనన్న మీకు ప్రతి ఒక్క పథకాన్ని అందిస్తున్న పరిస్థితి మీ అందరికీ కూడా తెలుసు. ఈరోజు అటువంటి నాయకుడిని మనం ముఖ్యమంత్రి చేసుకున్న దానికి అందరం కూడా కృషి చేయాల్సిన ఆవశ్యకత ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తా ఉన్నాడు, ఎప్పుడు చూసినా కూడా నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీస్ అంటూ ఈరోజు మన రాష్ట్రంలో 50% ప్రతి ఒక్క దాంట్లో కూడా రిజర్వేషన్స్ కల్పించడమే కాకుండా 50% మహిళలకి ఈరోజు రిజర్వేషన్స్ కల్పించిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు చెప్పిన మాట ప్రకారం ప్రతి ఒక్క పథకాన్ని ఇచ్చిన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మాకు జగనన్న ఉన్నాడు, తప్పకుండా జగనన్న మగ మమ్మల్ని మగ వాలంటీర్స్గా నియమిస్తాడనే ఒక నమ్మకం వాళ్ళకు ఉంది. తప్పకుండా ఆ రుణాన్ని తీసుకోవాల్సిన బాధ్యత కూడా తప్పకుండా వాలంటీర్స్ మీద ఉందని కూడా తెలియజేస్తున్నాం. ఇద్దరం కూడా ఎమ్మెల్యేగా ఎంపీగా పోటీ చేస్తున్నాం. మీ అందరి ఆశీర్వాదాలు తప్పకుండా మాకు ఉండాలి, మంచి మెజార్టీతో గెలిపించాలి. అదేవిధంగా ఈ రాష్ట్రంలో రెండోసారి ముఖ్యమంత్రిగా గెలిపి సిద్ధమా? సిద్ధమా?